పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
Hi, hello, my dear S S C friends. I'm Kishan Reddy, English teacher. మీ ముందుకు వస్తున్నాను ఎస్ఎస్సి పరీక్షలకు ఎలా సన్నద్ధం కావాలో, ఇంగ్లీష్ సబ్జెక్ట్లో ఎలా ప్రిపేర్ కావాలో తెలుసుకోవడానికి. సరే, కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఆ, దేనికి అధిక ప్రాధాన్యతనివ్వాలి? జ్ఞానానికా, సమాచారానికా? మనం పది సంవత్సరాల నుంచి ఇంగ్లీష్ నేర్చుకుంటూనే ఉన్నాం. పుస్తకాల్లో ఉన్న సమాచారాన్ని అప్పచెప్తే సరిపోతుందా? జ్ఞాన నిర్మాణం అయినట్లేనా? మరి జ్ఞానం అంటే ఏమి? క్రమబద్ధమైన అనుభవమే జ్ఞానం. పుస్తకంలో ఇచ్చిన సమాచారాన్ని కేవలం పరీక్షల కోసం మాత్రమే కాకుండా వివిధ సందర్భాల్లో ప్రదర్శించడమే జ్ఞానం. తాము విన్న, చదివిన, చూసిన అనుభవాల నుండి వచ్చిన భాషాపరమైన క్రియారూపాలను ప్రదర్శించడమే జ్ఞానం. సరే, మనం ఒక విధానాన్ని చూద్దాం. అన్నీ ఉపాధ్యాయుడే చెబితే, అన్నీ ఉపాధ్యాయుడే చేస్తే, పుస్తకాల్లో ఉన్న సమాచార విశ్లేషణ కానీ, పుస్తకాల్లో ఉన్న ప్రశ్నలు వాటికి ఒకే జవాబు రాయించడం, పరీక్షల్లో వాటినే పరీక్షించడం, రాయడం, అప్పచెప్పడం, ఇంతేనా జ్ఞాన సముపార్జన అంటే? ఇది సమాచార ప్రదర్శన కాదా? మరి రెండవ విధానం చూద్దాం. ఇలా కాకుండా విద్యార్థి అన్నీ తెలుసుకుంటే, పుస్తకాల్లో ఉన్న సమాచార విశ్లేషణ, పుస్తకాల్లో ఉన్న ప్రశ్ననే కాకుండా ఇంకా కొత్త ప్రశ్నలు కూడా వీలైతే ఉపాధ్యాయుని సహకారంతో తయారు చేసుకోవడం, ఒకే జవాబు కాకుండా అందరి ఆలోచనలు కూడా జవాబులైతే, అన్నీ కూడా కరెక్టే అయితే, ఒక ప్రశ్నకు ఎస్ జవాబైతే ఎందుకు ఎస్ అవుతుందో చెప్పగల భాషా నైపుణ్యం వ్యక్తపరచడం, ఒక ప్రశ్నకు నో జవాబు అనుకుంటే ఎందుకు నో అవుతుందో చెప్పగలగడం, పరీక్షల్లో ఇలాగే తన సొంత భావాలను రాయడం, ఇదే కదా ప్రస్తుత విధానం. మరి మొదటి విధానం పాతది, ఈ రెండవ విధానం కొత్తది. ఎంత బాగుంది ఇలా స్వేచ్ఛగా సొంతంగా ప్రదర్శన చేయడం. మాకెందుకు ఇలాంటి విద్యా విధానం అందలేదని మేమిప్పుడు బాధపడుతున్నాం. మరి మీకు దేవుడి వరంలా అందిన ఈ పద్ధతి కూడా పాత పద్ధతిలా చూసి ఎందుకు వెనుకడుగు వేస్తారు? రండి, కదలండి, ముందుకు పోండి ఉన్నత శిఖరాల వైపు. ఇక మన పరీక్షల సంగతి చూద్దాం. ఫార్మేటివ్ పరీక్షల్లో ప్రశ్నపత్రం, అదే స్లిప్ టెస్ట్ ఇవ్వగానే పిల్లలు టీచర్ ముఖం చూస్తారు. ఏమైనా విశ్లేషిస్తాడేమో, ఏదైనా జవాబు తడుతుందేమో, ఏదైనా క్లూ దొరుకుతుందేమోనని. అలాగే సమ్మేటివ్ పరీక్షల్లో, సమ్మేటివ్ వన్, సమ్మేటివ్ టూ పరీక్షల్లో ప్రశ్నపత్రం ఇవ్వగానే టీచర్ భగవంతుడిలాగా కనిపిస్తాడు విద్యార్థికి. ఎందుకంటే ఈ కొత్త సిస్టమ్ ఇంకా పూర్తిగా జీర్ణం అవ్వలేదు కాబట్టి. సరే, ఇక్కడంటే అదే స్కూల్లో అంటే టీచర్ ప్రశ్నపత్రంలో ఉన్న కఠినమైన భావనలను తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం ఉంటుంది. కానీ సమ్మేటివ్ త్రీ, అదే ఫైనల్ పబ్లిక్ ఎగ్జామ్స్లో మీ ప్రశ్నపత్రాన్ని ఎవరు విశ్లేషిస్తారు? ఎవరు ఆదుకుంటారు మిమ్మల్ని? ఎవరిని నిందిస్తారు మీరు? ఇన్ని రోజులు మీ వెంటే ఉండి అన్నీ తానే వివరిస్తూ పోయిన మీ మంచి ఉపాధ్యాయుడినా, లేక ఇన్ని రోజులు అన్నీ ఉపాధ్యాయుడే అందించి చివరికి పద్మవ్యూహం లాంటి యుద్ధ వాతావరణంలో మిమ్మల్ని వదిలేసినందుకు ఈ వ్యవస్థనా? లేక ఎవరిని, మిమ్మల్ని మీరేనా? ఆ మిమ్మల్ని మీరెందుకు నిందించుకుంటారు? మీరేమైనా ఇర్రెగ్యులర్ స్టూడెంట్స్ కాదు కదా, మీరేమైనా అన్ఇంట్రెస్టెడ్ స్టూడెంట్స్ కాదు కదా. సరే, ప్రస్తుతం విషయం అది కాదు. పరీక్షలకు సన్నద్ధమవడం, గుండెల నిండా ఆత్మవిశ్వాసం నిండుగా మెండుగా నింపుకొని పెన్ను కదిలించడమే. తప్పొప్పుల గురించి మదనపడకుండా మనసులో ఒక భావం మాతృభాషలో తట్టగానే దాన్ని మీకు తోచినట్లుగా ఇంగ్లీష్లో, ఏంది ఇంగ్లీష్లోనే రాసే చిన్న ప్రయత్నం చెయ్యండి. విజయం మీదే. మీకంటే బాగా ఎవరూ రాయలేరని అనుకోండి. మీకు మీరే పోటీ అనుకోండి. ఏమో బై, ఏవేమైనా ఇప్పుడు మీరు పబ్లిక్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు. ఇప్పుడు ఏం చేయాలి? చూచిరాతల కాలం ఎప్పుడో పోయింది, స్వంత రాతల కాలం వచ్చింది. రాయాలంటే ఏం కావాలి? ఇంగ్లీష్లో పదాలు గుర్తుకు రావాలి, వాక్య నిర్మాణం గుర్తుకు రావాలి, పెన్ను కదలాలి, రాస్తే ఎన్ని తప్పులుంటాయోననే భయం పోవాలి, సిగ్గుపోవాలి, మొహమాటం పోవాలి. టోటల్గా అనవసర పనికిరాని చెత్త, అర్థం పర్థం లేని పక్కవారి చెప్పుడు మాటలు పోవాలి. ఎవరైనా రాయొచ్చనే ధైర్యం నింపుకోవాలి. ఎందుకంటే రాసిన ప్రతి అక్షరం మీ స్వంతమై ఉండాలి. రాసిన ప్రతి పదం మీ ఆలోచనల నుంచి వచ్చిందై ఉండాలి. రాసిన ప్రతి వాక్యం మీ మనోభావాలకు అద్దం పట్టినట్లుండాలి. రాసిన ప్రతి జవాబు కొత్తదై ఉండాలి. ఎడమ పక్క, కుడి పక్క, ముందు పక్క, వెనక పక్క ఎవ్వరినీ పోలి ఉండకూడదు, ఏవో కొన్ని తప్ప. అంతేగాని రాస్తే స్పెల్లింగ్స్ పోతాయేమో, రాస్తే సెంటెన్స్ కన్స్ట్రక్షన్ పోతుందేమో, రాస్తే అంతా ఉల్టా పుల్టా వెనుకది ముందు, ముందుది వెనుక అవుతుందేమో, రాస్తే మార్కులు రావేమో, రాస్తే కొట్టేస్తారేమో, రాస్తే నవ్వుకుంటారేమో, రాస్తే ఫెయిల్ అవుతామేమో, మాకు రాయడమే రాదు అని అనుకుంటూ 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 మనల్ని మనమే తక్కువ చేసుకుంటున్నాం, కించపరుచుకుంటున్నాం, భయపెట్టుకుంటున్నాం. నాకు తెలిసి ఒక స్కూల్లో ఒక ఇర్రెగ్యులర్ విద్యార్థి నేనే ప్రశ్న అయినా అడిగినా ఎప్పుడు అడిగినా జవాబులు టకీ టకీమని చెప్తున్నాడు. అన్నీ కరెక్టే, కానీ రాయమంటే రాయరావడం లేదు. మరి ఇతనికి ఇంగ్లీష్ టఫ్ అందామా? నో, వీల్లేదు. ఇతనిది కూడా ఒక టాలెంటే. మరి ఇతను చేయవలసిన ఒకే ఒక్క ప్రయత్నం తన జవాబులను పేపర్పై పెట్టడమే. ఆ పని చేయలేకనే ఎంతోమంది పిల్లలు తమకేమీ రాదని ఇంతవరకు కాలం గడుపుతూ వచ్చిండ్రు. ఆ పని ఇంతవరకు చేయలేకపోవడం వల్లే ఇప్పుడు పరీక్షలంటే భయపడుతున్నారు. సరే, ఏవో కారణాలతో ఇర్రెగ్యులర్ అయ్యాడు. అయితే మీరు ప్రపంచాన్ని చూశారుగా, ప్రపంచాన్ని చదివారుగా, మీలో కూడా కొన్ని ఆలోచనలు అంతర్లీనంగా గూడు కట్టుకొని ఉన్నాయిగా. వాటిని మీ పుస్తకంలోని పాఠాలకు అన్వయించడమే, ఉదహరించడమే మీరు చేయాల్సిన పని. లేవండి, లేచి పెన్ను పేపరు తీసుకొని రాయడం మొదలు పెట్టండి. రాసిన తర్వాత చూసుకోండి, అది ఒక ఎస్సేనా, లెటరా, నోటీసా, లేక ఇంకేదైనానా. ఏదో ఒకటి వస్తుందిగా రాస్తూ పోతే.
దాని పేరేదైనా రాయడం మాత్రం ఆపకండి. మీ సార్కి చూపించండి రాసిన తర్వాత, సార్ నేనొకటి రాసినా అది ఏంది సార్ అని. ఇంతే. ఇక తప్పుల గురించి అంటారా? తప్పులు అందరం చేస్తాం. తప్పులు పొరపాట్లు ప్రతి పనిలో కనిపిస్తాయి. వాటిని దిద్దితే కొంచెమైనా కరెక్ట్ కాదా అవుతాము. ఒక్కొక్క నీటి బొట్టు సముద్రమైనట్లు మీకు ఒక్కొక్క పనిలో ఒక్కొక్క మార్క్ మన గ్రేడు పెరిగేలా చూస్తుంది. విద్యార్థులుగా మీరు రాయడమే కావాలి. రాస్తేనే పెన్ను చెయ్యి సాఫ్ అవుతాయి, వేగం పెరుగుతుంది, పేపర్ నల్లబడుతుంది, మార్కులు పెరుగుతాయి. మరి నాకు తెలిసిన ఇంకొక సంఘటన చెప్తాను. ఒక స్కూల్లో ఒక విద్యార్థి జవాబులు రాసే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ చూస్తే అన్ని తప్పులే. నేను రెండవసారి చదివాను, కొంచెం అర్థమైనట్లు అనిపించింది. మళ్ళీ మూడవసారి చదివాను. అప్పుడు అర్థమైంది ఆ విద్యార్థి మనసులోని ఆలోచన, వారి భావం కరెక్టేనని. కానీ స్పెల్లింగ్స్, వాక్య నిర్మాణంలో తప్పులు దొర్లినాయి. కొన్ని మార్కులు పోయినప్పటికీ ఆయన ఆలోచనలకు మాత్రం మార్కులు వేయాల్సిందేగా. నిజంగానే నేను వేశాను. సో పిల్లలు, టెన్త్ క్లాస్ పరీక్షలు రాయబోతున్న వీరాది వీరులు, శూరాది శూరులు వినండి. మీరు రాయండి, రాస్తూ పొండి, రాస్తూనే ఉండండి. అక్షర దోషాల మార్కులు వేరు, భావ ప్రకటనల మార్కులు వేరు. దేని మార్కులు దానివే. మీ మనసులో మీ జవాబును మేము అర్థం చేసుకుని మార్కులు ఇస్తాముగా. బాగా గుర్తుపెట్టుకోండి, ప్రయత్నం చేయండి. ఆలోచన చేద్దాం. మీకు నిజంగా ఏమీ రాదా? ఏమీ రాయలేరా? ఏమీ చదవలేరా? టీచర్ అన్ని చోట్ల ఉండాల్సిందేనా? లేదు, మీకు అన్నీ వచ్చు. అంటే మీరు తలుచుకుంటే చదవవచ్చు, రాయవచ్చు. కానీ బోరుగా ఉంటుందని చదవరు. పరీక్షల్లో మార్కులతో కొలుస్తారని చదవరు. మరి వరల్డ్ కప్ సమయాల్లో స్కోర్ బోర్డ్ని ఎంఏ ఎంఫిల్ చదివిన వాళ్ళకంటే బాగా మీరే చదివి చెప్తారు. తెలుగు పేపర్ లేకున్నా ఇంగ్లీష్ పేపర్లో క్రికెట్ గురించి ఇంట్రెస్టింగ్గా చదువుతారు. అప్పుడు ఎలా చదివారు ఇంగ్లీష్ని? కార్టూన్ షోస్, ఇంగ్లీష్లో యానిమేషన్స్ బాగా ఎంజాయ్ చేస్తారు కదా. ఎందుకంటే అవి కేవలం మీకు ఇష్టం మాత్రమే కాదు, వాటిలో మీకు ఎగ్జామ్స్, గ్రేడ్స్, మార్క్స్ కనిపించవు కాబట్టి. అంతేనా? కాదు, వాటిలో ఎగ్జామ్స్ పెట్టినా మీరు రాస్తారు. అలాగే మన ఇంగ్లీష్ పాఠాలని కూడా అట్లనే తీసుకోవాలి కదా. అవి కూడా మీకు మంచి ఎంటర్టైన్మెంట్, నాలెడ్జ్ ఇస్తాయి కదా. ఈ విషయం గ్రహించిన వారికి మన ఇంగ్లీష్ సబ్జెక్ట్ చాలా ఈజీగా అవుతుంది. మీ పాఠాలు కేవలం పరీక్షల కోసం మాత్రమే కాదు, మీ భవిష్యత్ భాషా నైపుణ్యాలకు నాంది అని గుర్తిస్తే విజయం మనదే. ఇక చూడండి మన జీవితం ఎంత ఉన్నత స్థాయికి వెళ్తుందో. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఉన్న కాస్త సమయంలో కూడా మంచి ప్రిపరేషన్కు అవకాశం ఉంది. ఒక క్రమంలో పద్ధతిగా ప్రయత్నిస్తే ఇంగ్లీష్ను జయించొచ్చు. విజయం మీదే. నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్ ఒకరు ఇంగ్లీష్లో స్పీచ్ ఇచ్చేవాడు.
వాడిని చూసినప్పుడల్లా నాకు అనిపించేది నేనెందుకు వాడి ప్లేస్లో లేను అని. నేనే వేదికనెక్కి స్పీచ్ ఇచ్చినట్లుగా ఊహించుకునేవాణ్ణి. అలా మౌనంగా ఊహించుకుని ఊహించుకొని ఇప్పుడు ఎక్కడైనా ఎంతటి పెద్ద వేదికైనా స్పీచ్ ఇవ్వగలను. అలాగే మనసులోని భావాలు చిన్నప్పుడు బయట పెట్టలేని సందర్భాల్లో అప్పుడే పేపర్పై పెట్టేవాణ్ణి. అలా అలా నాకు పోయట్రీ అలవాటయ్యింది, ఎస్సే రైటింగ్ అలవాటయ్యింది, నేరేటివ్స్ రాయడం అలవాటయ్యింది, స్టోరీ రైటింగ్ అలవాటయ్యింది, డైరీ అలవాటయ్యింది. ఇంకా చాలామంది టెన్త్ విద్యార్థుల్లాగే బిడియస్తున్ని, మొహమాటస్తున్ని, భయస్తున్ని. కానీ నా భయాన్ని నేనే జయించాను, నా బిడియాన్ని నేనే వదిలేశాను, నా మొహమాటాన్ని నేనే పక్కన పెట్టాను. పరీక్షల్లో రాసుకుంటూ పోయాను, రాస్తూనే ఉన్నాను. నాటి నుండి నేటి వరకు రాస్తూనే ఉన్నా, మాట్లాడుతూనే ఉన్నా ఇంగ్లీష్లో. ఆపలేదు, ఎక్కడా వెనుదిరిగి చూడలేదు. ఆగితే ఏమవుతుంది, వెనక్కి తిరిగితే ఏమవుతుంది? కొన్ని జతల కళ్ళు మనని పరిశీలిస్తున్నట్లు కనిపిస్తాయి, కొన్ని జతల కళ్ళు మనని పరిహసిస్తున్నట్లు కనిపిస్తాయి, మరికొన్ని జతల కళ్ళు మనని భుజం తట్టి ముందుకు పో అన్నట్లు ప్రోత్సహిస్తుంటాయి. ఈ ప్రోత్సాహాన్ని తీసుకోవాలి. ఇంతే, వెనుదిరిగి చూడొద్దు, రాయడం మొదలు పెట్టండి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా రాయడం ఆపకండి. రాస్తూ రాస్తూ ప్రాక్టీస్ చేస్తే మీ టెన్త్ పబ్లిక్ పరీక్షల సమయానికి మీ రాత ఏ బౌండరీ దాటిపోతుందో చూడండి. ఇంగ్లీషే కాదు, ఫ్రెంచ్, రష్యన్, స్పానిష్ కూడా రాసేయచ్చు. మరి రాస్తారు కదూ? ఇంగ్లీష్లో రాసే చిన్న ప్రయత్నం మన విజయానికి బాటలు వేస్తుందని మర్చిపోకండి. మీకు మీరే పోటీ అనుకోండి. మరి మళ్ళీ కలుద్దామా? ఈసారి కలిసినప్పుడు పేపర్ వన్, పేపర్ టూ గురించి మాట్లాడుకుందాం. రెడీగా ఉండండి. All the best. Bye. Me Kishan Reddy sir.
పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.